సాధకులు ఈ సూక్ష్మార్థాలను గుర్తించాలి. మన భారతీయ ఋషులు ఎన్నో మహిమలను సంపాదించారు, అణిమాది అష్టసిద్ధులను సంపాదించారు. మనం ధ్యానం చేస్తున్నాము, యోగం చేస్తున్నాము, జపము చేస్తున్నాము, కనీసం వాటి యొక్క వాసన కూడా మనకు తగలడం లేదు. కారణం, మనము పరిపక్వత అయినటువంటి మనసుతో ధ్యానం చేయడం లేదు, యోగం చేయడం లేదు, జపము చేయడం లేదు. గంటల గంటలు వారు ధ్యానం చేశారు, సమాధి స్థితిని పొందారు. సమాధి స్థితిని పొందినటువంటి వారికి తప్పకుండా మన మునులకు కలిగినటువంటి అణిమాది అష్టసిద్ధులను పొందుతారు. ఇవి సిద్ధులు పరమావధి కాదు. సిద్ధులను చూపి నేను ప్రలోభ పెట్టలేదు. మన పూర్వీకులైన మహాత్ములు మహిమలను ప్రదర్శించి లోక కళ్యాణానికి ఉపయోగపడినారు, తత్వజ్ఞానాన్ని పొందగలిగినారు. ఒకవైపు ఆత్మజ్ఞానాన్ని బోధించారు, మరొక వైపు యోగాలను బోధించారు. ఈ రెండిటిని కూడా సమన్వయపరచి జీవిత పరమార్థాన్ని తెలుసుకొని తానే పరమాత్మ స్వరూపుడని లోకానికి సాటి చెప్పారు. హరి ఓం.